Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు.
నమస్కారం అండి. నా పేరు గోపాలరావు, 15వ వార్డు కౌన్సిలర్ని ఉప్పుతల గోపాలరావు అండి. గత 3 రోజులు మట్టి కురిసిన వర్షాల వల్ల ఎంఆర్ ఆఫీస్ వెనకమాల స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్. దాంట్లో పిల్లలు వెళ్ళటానికి చాలా ఇబ్బందికరంగా బాధపడుతుంటే పీటీ మాస్టర్ గారు ఫోన్ చేశారండి. ఇటు సంగతి, పిల్లలు మగాళ్ళు నీళ్ళల్లో వెళ్ళటానికి ఇబ్బంది పడుతున్నారు, మీరు ఏదో ఒకటి స్పందించండి అంటే నేను ఒక 3 లారీలు డస్ట్ కొట్టి ఇచ్చానండి. దాన్ని సదిరిస్తాను. ఇప్పుడు మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడకుండా చూస్తాను.
కనెక్షన్ రావట్లేదు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా జెడ్పిహెచ్ఎస్ ఇబ్రహీంపట్నం పాఠశాలలో నీరు నిలిచిపోయి లోపలికి ప్రవేశించడానికి వీలు పోయినందువలన ఈ విషయాన్ని స్థానిక కౌన్సిలర్ గారు గోపాలరావు గారికి తెలియచేయగా ఆయన వెంటనే స్పందించి చిప్స్ను తోలించి ఇమీడియట్గా దారిని ఏర్పాటు చేశారు. ఈ స్పందనకు మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నైన్త్ క్లాస్ చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ చదువుతున్నాను. ఇక్కడ గ్రౌండ్లో చాలా వాటర్ వచ్చేసాయి, అసలు నడవడానికి లేదు. ఇంకా మేము 1, 2 బయట వాళ్ళు అందరు ఇక్కడే చేసేస్తున్నారు. అసలు రావడానికి ఎంత నీట్గా రెడీ అయినా ఇక్కడే మొత్తం గలీజ్ అయిపోతున్నాం మేము. స్కూల్లోకి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
My name is Prema. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ చదువుతున్నాను, ఇబ్రహీంపట్నం మండలం. ఈరోజు 3 రోజుల పాటు వర్షాలు పడుతున్నాయి. మా టీచర్సు, మా హెచ్ఎం గారు అందరూ కలిసి స్థానిక గోపాలరావు గారికి ఆ సమస్య అందించారు.
అండి, నా పేరు సుధీర్ బాబు, జెడ్పీ హై స్కూల్ ఇబ్రహీంపట్నంలో పనిచేస్తున్నాము. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా గేట్లోంచి లోపల రావడానికి పిల్లలకి, టీచర్స్కి ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా స్థానిక కౌన్సిలర్ గోపాలరావు గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఆయన వెంటనే లారీలతో మట్టి తోలిచ్చి మార్గాన్ని సుగమం చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన పిల్లలు చూశారు. ఈ కౌన్సిలర్ గోపాలరావు గారికి మేము అనేక అనేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాలు నిర్భయంగా చూపిస్తుంది.